జై జగన్. ఎక్కడ సౌండ్ రాలేదు. చింతకుంట గ్రామం అంటే ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. అందరు చేతులు ఎత్తండి ఒకసారి. ఫ్యాన్ గుర్తుకే, జై జగన్. ఈ చింతకుంట గ్రామానికి ఘన స్వాగతాన్ని అందించినటువంటి గ్రామ ప్రజలకి, సర్పంచులకి, జెడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ సైన్యానికి అందరికీ, అదేవిధంగా మన రమణ జెడ్పీటీసీ రమణన్న గారికి, మాజీ ఎమ్మెల్సీ పద్మక్క గారికి, ఎంపీటీసీ నెట్ నెట్టకంటమ్మ గారికి, మళ్ళీ ఎంపీపీ భీమపన్నకి, రమేష్ అన్నకి, రంజిత్కి, అదేవిధంగా ఇంకా బసప్పన్నకి, ఇక్కడ విచ్చేసిన నా హాలు మత కురువ సమాజానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు చేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువైనటువంటి మన కార్యకర్తలో కార్యకర్త అయినటువంటి, రైతు బిడ్డ అయినటువంటి, వాల్మీకిలో వాల్మీకి అయినటువంటి బి బీసీ కులానికి ఆశా కిరణమైనటువంటి విరూపాక్షన్నయ్య గారికి ఈ చింతకుంట గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం చేసిన ప్రతి ఒక్కరికి ఈ రోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున ఓటు అడగడానికి చింతకుంట గ్రామానికి రావడం జరిగింది. ఓటు అడగడమే కాదు, అర్థిస్తున్నాం. ఈ రోజు గ్రామాలు గ్రామాలు తరలి వస్తున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ చూసి, జగనన్న పథకాలు చూసి, జగనన్న చేసిన అభివృద్ధి చేసి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసము ప్రతి ఒక్కరు ఈ రోజు తరలి వస్తున్నారు. ఈ రోజు జగనన్న బాణంగా మన విరూపాక్షన్నని వదిలారు. ఈ రోజు మన ఆలూరు నియోజకవర్గానికి విరూపాక్షన్నని గెలిపించుకోవడానికి మనందరి బాధ్యత ఉంది. ఈ రోజు ఈ రోజు మన జనార్దన్ అన్న చెప్పినట్టు టీడీపీ వాళ్ళకి నిజంగా అంటే నిద్ర ఉండదు ఈ రోజు నుండి. ఇంకా కొద్దో కొద్దో గొప్ప అక్కడక్కడ ఉన్నారని వాళ్ళు అంటా ఉండ్రి, అది కూడా పోయింది. ఈ రోజు వాళ్ళు మూడు జెండాలు కట్టారు. మూడు జెండాలు అంటే ఏమి? గోవిందా గోవిందా గోవిందా. వాళ్ళు మూడు జెండాలు కట్టారు. మన జగనన్న సింగల్ సింహం సింగల్ గా వచ్చింది, గుంపులు గుంపులుగా రాలేదు. కాబట్టి మనం మన విరూపాక్షనన్నని గెలిపించుకొని టీడీపీ వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు మాజీ మినిస్టర్ గుమ్మునూరు జయరాం గారు మన టీడీపీ తరఫున ఓటు అడగడానికి వచ్చారు. వీరభద్ర గౌడ్ అన్న తరఫున ప్రచారంగా ప్రచారానికి వచ్చారు. మరి ఎలా వచ్చారో తెలియదు, ఎలా ముఖం ఎత్తుకొని అడుగుతున్నాడో మనకైతే ఎవరికి తెలియదు. ఎక్కడ డెవలప్మెంట్ చేశాడో, ఎక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ ఎక్కడ ఏమి డెవలప్మెంట్ ఎక్కడ చేసింది లేదు. మరి యా రీతి అడుగుతారో తెలియదు. కానీ ఈ రోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి బూత్ లో పోయి ప్రతి ఇంట్లో పోయి తల ఎత్తుకొని ఈ రోజు ఓటు అడుగుతున్నారు. ఎలా అడుగుతున్నారు? మన అమ్మఒడి అయితేనేమి, మన అమ్మఒడి అయితేనేమి, మళ్ళీ చేయూత అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, అవ్వ తాతలకు పింఛన్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే పదమూడో తారీఖు రెండు రోజులు మూడు రోజులకు వచ్చే వచ్చేస్తుంది. కాబట్టి కాబట్టి పథకాలు ఈరోజు ప్రతి రాష్ట్రం తిరిగి చూస్తుండేది ఏమంటే, ఈరోజు మన వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, సచివాలయాల వ్యవస్థ అయితేనేమి, ప్రతి రాష్ట్రం ఈరోజు జగనన్న ఎలా చేశాడు ఎలా చేశాడని తిరిగి చూస్తుంది బంధువులారా. ఇప్పుడు చేసేటివి చాలా ఉన్నాయి, చేయబోయేటివి ఇంకా ఉన్నాయి. కాబట్టి మనము మన విరూపాక్షన్నను గెలిపించుకొని ఈ రోజు అసెంబ్లీకి మన జగనన్నకు కానుకగా ఇస్తాం. మన విరూపాక్షన్న బీసీ కులానికి చెందిన వ్యక్తి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి ఈ రోజు రాష్ట్రంలో చట్టసభల్లో మాట్లాడడానికి ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగనన్న మాత్రమే బంధువులారా. ఈ రోజు ఈ రోజు మనం జగనన్నకి విరూపాక్షన్నని గెలిపించుకొని కానుకగా ఇవ్వాలి. ఈ రోజు మనము విరూపాక్షన్నని గెలిపిస్తే ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి వచ్చి పని చేయడానికి విరూపాక్షన్న సిద్ధంగా ఉన్నాడు. మరి మనం ఓటేయడానికి మీరు సిద్ధమా? ఓటేయడానికి సిద్ధమా? ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే విరూపాక్షన్న నాయకత్వం. జై జగన్.